నేను Father Chinnaiah Pudota, Saint Agnes Church, Guntur. ఈరోజు మనందరికీ తెలుసు, గత కొన్ని రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో. భయంకరమైన వరదలు, ప్రజలు అల్లకల్లోలమైపోతున్నారు. మరీ ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు, కృష్ణా జిల్లాలో Vijayawada పట్టణంలో చూసాము చరిత్రలో లేనటువంటి వరద. ప్రకాశం బ్యారేజీకి అంత వరద ఉధృతి ఇంతవరకు చరిత్రలో వచ్చినట్లుగా ఎవరు చెప్పడం లేదు. ఇదే తొలిసారని ఇంత భయంకరమైన వరద అని ఎంతోమంది చెబుతున్నారు. అయితే ఈ సమయంలో తల్లి మదర్ తెరీసా ఒక మాట చెప్పింది, ప్రార్థన చేసే పెదవుల కంటే సహాయం చేసే చేతులు మిన్నా అని. నేను ఒక గురువుని, పూజలు చేసుకొని శుభ్రంగా బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంట్లో కూర్చోవచ్చు కదా ఫాదర్ అని మీరు అనుకోవచ్చు, అని నేను కూడా అనుకోవచ్చు. కానీ మన క్రైస్తవ సాంప్రదాయం ఏమిటి? దేవుని ప్రేమ అంటే ఏమిటి? పొరుగువారిని ప్రేమించడంలోనే దేవుని ప్రేమ ఉంది. పొరుగువారిని ప్రేమించకపోతే దేవుని ప్రేమ లేదు. 10 ఆజ్ఞలలో మనం చదివినప్పుడు ఈ 10 ఆజ్ఞలు 2 ఆజ్ఞల్లో అణిగి ఉన్నవని, వాటిలో ఒకటి నీ వలే నీ పొరుగువానిని ప్రేమించుము అని. ఇలాంటి ఈ స్ఫూర్తితోనే నేను ఇక్కడ రేపల్లె దగ్గర ఉన్నాను. ముఖ్యంగా అక్కడ వారధి ఉంది, నేను గత వీడియోలో చెప్పాను. పులిగడ్డ వారధి దగ్గర మనం ఉన్నాం. ఈ పులిగడ్డ వారధి దగ్గర కృష్ణానదికి 3 పాయలు ఉంటాయి. ఆ 3 పాయల్లో ఒక పాయ ప్రక్కనే మనం నించొని ఉన్నాం ఈ సమయంలో. ఈ పాయకి రోడ్డు ఉంది, రోడ్డుకి ఇతరి రేపల్లి పట్నం ఉంది, రేపల్లి పట్నం. పొరపాటున ఈ పాయ పక్కనే ఉన్నటువంటి రోడ్డు కనుక తెగితే, ఇక్కడ మనం చూసాం పోలీస్ శాఖ వారు ఉన్నారు, రెస్క్యూ టీం ఉంది. దేవుడు దయ వల్ల, భగవంతుడి కృప వల్ల ఈ వరదలు ఆగిపోవటం, కొంచెం ఈ ఉధృతి తగ్గటం, అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఒకవేళ వర్షాలు తగ్గకపోతే, ఇంకా కొనసాగినట్లయితే ఈ కట్ట ఏదైతే ఉంది, రోడ్డు ఏదైతే ఉందో, ఇది తెగితే కనుక రేపల్లె పట్టణం ఈ గ్రామాలన్నీ భయంకరంగా మునిగిపోయాయి. మరి ఇక్కడ రేపల్లె బి విచారణ గురువులు ఫాదర్ ప్రసాద్ గారు ఉన్నారు, మన పక్కనే ఉన్నారు. మరి వారు నన్ను ఆహ్వానించారు. ఫాదర్ ప్రసాద్ గారు, ఫాదర్ చెప్పండి, ఇక్కడ చూస్తున్నా, మీరు చెబితే నిజంగా నాకు చాలా భయం వేసింది. ఇక్కడ చూస్తున్నాం మనం ఇళ్లలో సామాన్లు, వంట పాత్రలు కావచ్చు, గ్యాస్ కావచ్చు, బట్టలు కావచ్చు, అన్నీ కూడా మూట కట్టుకొని ముందుగానే ఈ పడవల్లో పెట్టారు. మరి ఫాదర్ గారి మాటల్లో మనం తెలుసుకున్నాము. నాకు వారు ఫోన్ చేసి చెప్పినప్పుడు, నేను వారిని అడిగినప్పుడు, వారు ఇక్కడ జరిగేటువంటి సిచ్యువేషన్ చెప్పినప్పుడు నేను వెంటనే రావాలి ఇక్కడికి. గుంటూరు నుంచి ఇక్కడ రావటం అంటే అంత సులువు కాదండి. మరి ఫాదర్ గారు చెప్పిన వెంటనే వచ్చి ఫాదర్ గారిని కలిశాను. ఫాదర్ గారిని ద్వారా కొన్ని వివరాలు తెలుసుకున్నాను. ఇంకా మనం మరింత సమాచారాన్ని ఫాదర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఫాదర్ చెప్పండి, ఇక్కడ అసలు ఏంటి ఇంత భయంకరమైన ప్రజానీకం ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు, ఇల్లు వాకిళ్ళు విడిచిపెట్టి. అటుపక్క చూస్తే పోలీసు శాఖ వారు ఉన్నారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఫాదర్? మాకు యూట్యూబ్ ద్వారా చూసే ప్రజానీకానికి రెండు మాటలు చెప్పండి.
ఇది ప్రస్తుతం మనమందరం కూడా బాపట్ల జిల్లా రేపల్లె దగ్గర పెనుమూడి పులిగడ్డ వారి దగ్గర ఉన్నాము. ఇట్లాంటి వరద అనేది 2009వ సంవత్సరంలో ఒకసారి వచ్చింది. అప్పుడు వచ్చినటువంటి వరద అనేది ఇప్పుడు వరదతో పోల్చుకుంటే చాలా తక్కువ. కానీ ఇప్పుడు వచ్చినటువంటి వరద అనేది ఇక్కడున్నటువంటి పాయలకు ఆనుకొని కొన్ని చాలా గ్రామాలు లోతట్టు ప్రాంతాల దగ్గర దగ్గర 200 గ్రామాల దాకా ఉన్నాయి. ఆ గ్రామాలన్నిటి కూడా మరి గవర్నమెంట్ వారు, ఇతర సంస్థల వారు రెస్క్యూ టీముల ద్వారా కాపాడటం అనేది జరిగింది. కాపాడినప్పటికీ కూడా ఇంకా చాలా చాలా కుటుంబాలు మునిగిపోయి ఉన్నాయి. మీరు చూసినట్లుగా పడవల్లో కొన్ని సామాన్లు పెట్టుకొని
ఇక్కడే కాదు ఫాదర్, ఇక్కడ బారికి ఈ మనం చూస్తే ఈ నది, ఈ పాయ బారికి పడవల్లో సామాన్లు, వంట సామాన్లు, గ్యాస్ అన్నీ కూడా ప్యాక్ చేసి దీనిలో పెట్టుకొని ఉన్నారు.
వంట
చెప్పండి ఫాదర్.
సామాన్లు మొత్తం పెట్టుకొని జీవిస్తూ ఉన్నారు. రాత్రి కూడా ఎంతో బాధతో సామాన్లు మొత్తం కూడా డాబా మీద పెట్టుకొని నిద్ర లేకుండా అట్లా కూర్చొని ఉన్నారు. పొరపాటున ఫాదర్ ఇందాక మీరు చెప్పినట్లుగా పొరపాటున ఈ కట్ట మట్టుకు తెగి ఉన్నట్లయితే అప్పటికీ చెమ్మ అనేది కింద నుంచి రావటం వలన కొంతమంది పెద్దలు ఉన్నటువంటి అధికారులు వాళ్ళ ఇసుక మూటలతో ఆ చెమ్మ అనేది రాకుండా కాపాడి అవతల వైపు చెమ్మ రావటం వలన ఇసుక మూటలు రాత్రి యువతలు కావచ్చు, లేకపోతే పెద్దవాళ్ళందరూ కావచ్చు, నిద్రలో పోకుండా జనాలను కాపాడటానికి ఎంతో శ్రమించి ఉన్నారు.
అది ఈ రోడ్డుకి ఆదరి అవతల వైపు వచ్చేసారు.
అవతల వైపు చూసినట్లయితే మనకి వరద నీరు అనేది కొంతగా వచ్చి ఉండటం అనేది మనం గమనిస్తూ ఉంటాము.
సో మనకు ఫాదర్ ప్రసాద్ గారు చెప్తున్నారు, వారు మాటలు చెప్తున్నారు. ఇక్కడ రాత్రి, గత రాత్రి, నిన్న మొన్న చూస్తే ఒక భయంకరమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. ఎవరికి నిద్ర లేదు, ఆహారాలు లేవు, ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఇక్కడ ఉన్నారని. మరి వారందరికీ ధైర్యం చేయడానికి ఇక్కడ ఎప్పుడు కూడా పోలీస్ శాఖ వారు ఇక్కడే వారు ఆహర్నిశలు నిద్రాహారాలు మానుకొని ఇక్కడే పనిచేస్తున్నారు. ఇంకా కొంచెం మనం ముందుకెళ్ళి చూస్తే అక్కడ రెస్క్యూ టీం ఉంది. ఇక్కడ మనం చూద్దాం, ఇక్కడ రండి. ఎంతో మంది ఇక్కడ ఈ ప్రాంతం వారు మరి అన్నీ కూడా సామాన్లు అన్నీ కూడా ఇక్కడ సర్దుకొని పక్కన పెట్టుకొని ఇక్కడే ఉన్నారు సామాన్లు. ఇక్కడ అమ్మ మీరు చెప్పండి, ఇక్కడ మనం చూస్తున్నాము. అమ్మ మీరు చెప్పండి, కట్టుబట్టలతో వచ్చేసారు మీరు. ఇక్కడ మనం బారికి చూడొచ్చు. ఇక్కడ ఇంకా పైన రోడ్డు బారికున్నారు. అయితే ఇక్కడ సోదరి ఉంది మనతో పాటు. సోదరి మాటలు తెలుసుకుందాము, వారి బాధలు ఏమిటి, కష్టాలు ఏమిటి. అక్కడ చూస్తే మరి ఇంటి దగ్గర ఇల్లు విడిచిపెట్టి అక్కడే బట్టలు ఉతుక్కోవడం కూడా చూస్తున్నాం మనం. అక్కడ మనం చూస్తున్నాం సోదరి మరి ఇక్కడే బట్టలు ఉతుక్కుంటా మరి ఉంది.